నమస్తే, welcome to Sun one News. Bhupalpally జిల్లాలోని ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితాంతం కృషి చేశారని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి మంజూనగర్లో పాత కలెక్టరేట్ కూడలిలో ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ తొలి దశ ఉద్యమ నాయకుడిగా, నిబద్ధత కలిగిన గొప్ప రాజకీయవేత్తగా ఎంతో పేరు తెచ్చుకున్న బాపూజీ జీవితాంతం భావితరాలకు ఆదర్శమన్నారు. బహుజన నేతగా నిర్ పద్మశాలిల సంఘటిత చేసేందుకు ఎంతో కృషి చేశారన్నారు. తెలంగాణ ఉద్యమం కోసం నాడు మంత్రి పదవి కూడా రాజీనామా చేసి మలిదశ తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి కలిగించారని పేర్కొన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక ఉద్యమాలు చేపట్టి, అమర నిరాహార దీక్ష చేపట్టి ఈ రాష్ట్రంలో కేబినెట్ మంత్రిని తృణప్రాయంగా వదులుకొని రాజీనామా చేసి, నాకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ముఖ్యమని ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు రాజీనామా చేయడం, వారి యొక్క ఆశయాలను అదేవిధంగా వారి యొక్క కోరికను నెరవేర్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రము ఏర్పరిచినందుకు ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ స్టాచ్యూను ఏదైతే ఉద్యమకర్త, తెలంగాణ రాష్ట్రకు ఏర్పాటు కొరకు కృషి చేసినటువంటి వ్యక్తి, పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు, బడుగు బలహీన వర్గాల నుంచి ఒక పద్మశాలి కుటుంబంలో పుట్టి తెలంగాణ రాష్ట్ర సబ్బండ వర్గానికి ఒక ఆదర్శ ప్రాయుడిగా, నిజాయితీగా, అవినీతికి లేకుండా, మచ్చ లేకుండా ఈ రోజు మరి వారి యొక్క పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుని స్టాచ్యూ రోజు, జయంతి రోజు మనము స్టాచ్యూ ప్రారంభించుకోవడం, దీనికి సహకరించినటువంటి దాతలు గాని, అదేవిధంగా దీనికి నిర్వాహక కమిటీకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.